అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ kiran nehru న్యూమరాలజిస్ట్ని. సో ఈరోజు నాలుగు పదమూడు ఇరవై రెండు ముప్పై ఒకటి పుట్టిన వాళ్ళు లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, వీళ్ళు మొబైల్ నంబర్ సెలక్షన్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు. సో ఈ ఫోర్ సిరీస్ని ఫోర్ అయినా థర్టీన్ అయినా ట్వంటీ టూ అయినా థర్టీ వన్ అయినా సేమ్ పవర్. రాహు దీవెనల వల్ల వీళ్ళకి నీతి, నిజాయితీ, కష్టపడే గుణం విపరీతంగా ఉంటాయి. ఈ సిరీస్లో పుట్టిన వాళ్ళు యూజువల్గా నేమ్ రాంగ్గా పడిపోతుంది. ఎవరి దగ్గర పెట్టించుకున్నా, అంటే నాలాంటి ఎక్స్పర్ట్స్ దగ్గరకు వస్తే రాంగ్ పడదు. జనరల్గా అవ్వ అమ్మ పెట్టినా, అవ్వ పెట్టినా, తాత పెట్టినా ఒక రాంగ్ వైబ్రేషన్ పడిపోతుంది. సో వీళ్ళకి దేవుడు ఏం చేశాడంటే తెలివి, నిజాయితీ, కష్టపడే గుణం అదృష్టం పేరుతో రావాలి. మ్యాక్సిమం మందికి అదృష్టం పేరుతో రాదు. అదృష్టం కానీ పేరుతో వచ్చేస్తే వీళ్ళని ఆపే శక్తే లేదు. ఎందుకంటే వీళ్ళు ఏ పన్నా చూసి నేర్చేసుకోగలరు, ఇది రాదు అని చెప్పరు. ఏ పని చేసినా నిదానంగా చేసినా పర్ఫెక్ట్గా చేస్తారు. కొంచెం స్లో ఉంటారు బట్ పర్ఫెక్ట్గా ఉంటారు. అండ్ ఈ ఫోర్లో పుట్టిన వాళ్ళకి పనులు స్పీడ్గా అవ్వడానికి ఒక గోమేధికం వేసుకుంటే మోర్ దెన్ త్రీ క్యారెట్స్ పని ఫాస్ట్గా అవుతుంది. అండ్ వీళ్ళ lucky number four, lucky colour blue blue colour, ash colour, brown colour. And వీళ్ళు అవాయిడ్ చేయాల్సిన numbers eight number and nine number. Eight and nine are very very dangerous to four number. So ఈ ఫోర్లో పుట్టిన వాళ్ళు పేరులో బాగుంటే అంచెలంచెలుగా ఎదిగిపోతారు. లేదంటే వీళ్ళ తెలివినంత వేరే వాళ్ళకి, అంటే బాగా డబ్బున్న వాళ్ళకి ఇచ్చి తక్కువ తక్కువ జీతంతో గుమస్తాలుగా పనిచేయాల్సి వస్తుంది. వాళ్ళు అనుకుంటుంటారు, నాకన్నా తెలివి తక్కువ వాళ్ళు మంచి మంచి పొజిషన్లో ఉన్నారు, నేను చాలా తెలివైన వాడిని, నేను అంత మంచి పొజిషన్లో లేనే అని వీళ్ళు బాధపడుతూ ఉంటారు. నంబర్ బాగుంటే వీళ్ళు ఆట ఆడుకుంటారు. ఈ ఆటలో ఈ ఫోర్ అంటే కుబేరుడు, కుబేర సంఖ్యలో వాడుకోవడం. ఈ నంబర్ని వీళ్ళు ఫోర్ మొత్తం పేరుని ఈ ఫోర్ వాళ్ళు ఫోర్లో కానీ ఫైవ్లో కానీ పేరు పెట్టుకోగలిగితే అద్భుత శక్తులు. ఫోర్ అంటే forty or forty nine, five అయితే థర్టీ టూ, ఫార్టీ వన్, ఫిఫ్టీలో పెట్టుకుంటే వీళ్ళని ఆపే శక్తి లేదు. ట్వంటీ సెకండ్లో పుట్టిన చిరంజీవి గారి పేరు fifty nine. So twenty two అంటే ఫోర్, ఫిఫ్టీ నైన్ అంటే ఫైవ్. సో ఫోర్ ఫైవ్ వచ్చి అద్భుత కలయిక. ట్వంటీ టూ అంటే మాస్టర్ నంబర్, తెలివైన నంబర్. ఈ మాస్టర్కి అదృష్టం అంటిస్తే ఆపే శక్తే లేదు. సో వీళ్ళ పేరు సెవెన్ లెటర్స్లో కానీ నైన్ లెటర్స్లో కానీ లెవెన్ లెటర్స్లో ఉంటే అద్భుతంగా ఉంటుంది. అండ్ ఈ ఫోర్ సిరీస్లో పుట్టిన వాళ్ళకి మొబైల్ నంబర్ ఎలా ఉండాలి? సో ఫోర్ సిరీస్లో పుట్టిన వాళ్ళకి ఎయిట్స్ ఎక్కువ లేకుండా చూసుకోండి, వన్ కన్నా ఎక్కువ నైన్స్ లేకుండా జాగ్రత్త పడండి. మొత్తం నంబర్ కొడితే నలభై కానీ నలభై తొమ్మిది కానీ వస్తే అదృష్టంగా ఉంటుంది. లేదా సెకండ్ లక్కీ వచ్చి thirty two, forty one and fifty. Thirty two is the number of Chandrababu, Musharraf, Yasser Arafat, Barack Obama, Tendulkar, Virat Kohli, Shreyas Iyer. ఇది శాశ్వత డబ్బు, పేరు, కీర్తి నంబర్. ఫార్టీ వన్ నరేంద్ర మోడీ గారు, Yediyurappa, Mamata Banerjee. Fifty Sachin Tendulkar and Singapore. So ఈ ఫోర్ సిరీస్ వాళ్ళకి ఈ ఫోర్ అండ్ ఫైవ్ నంబర్లో పెట్టుకోగలిగితే అద్భుతంగా ఉంటుంది. మిగతా నంబర్స్లో పవర్ ఫిఫ్టీ పడిపోతుంది కాబట్టి I don't recommend any other numbers for four series apart from forty, forty nine, thirty two, forty one and fifty. So మీరు ఫోర్ సిరీస్ వాళ్ళైతే నన్ను వ్యక్తిగతంగా కలిస్తే మీ పేరులో ఏ నంబర్ ఉంది, మీ పేరులో సంఖ్యాబలం ఎలా ఉంది, మీ సంతకం ఎలా ఉంది, సో మీరు ఏ నంబర్ వాడితే బాగుంటుంది, ఏ లక్కీ స్టోన్స్ వేసుకుంటే బాగుంటుంది, డీటెయిల్గా స్టడీ చేసి చెప్తాను. So our meeting will be a life changing one. నేను more than forty three lakhs వాళ్ళ గైడెన్స్ ఇచ్చున్నాను, అందరూ సక్సెస్ఫుల్గా ఉన్నారు. So try to take my appointment, the best will be given to you from my side. నన్ను వ్యక్తిగతంగా కలవాలనుకున్నప్పుడు ఆల్రెడీ నేమ్ పెట్టేసి టెన్ ఇయర్స్ కన్నా చిన్న పిల్లలకి పేరు ఎలా ఉందో వాయిస్ అడగద్దండి. టెన్ ఇయర్స్ కన్నా పైన ఉన్న వాళ్ళకి you can ask. So నాకు మీ full name, calling name, date of birth, నేను ఇచ్చే WhatsApp number double nine double six zero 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 three one seven, double nine double six zero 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 three one seven, లేదా నా personal WhatsApp number double nine five double one nine seven one nine eight, double nine five double one nine seven one nine eight. మీరు వాట్సాప్ చేశాక ట్వంటీ ఫోర్ అవర్స్ రిప్లై ఇస్తాను. మీ పేరు బాగుంటే మీకు ఎలాంటి కరెక్షన్ అవసరం లేదు. మీ పేరులో రాంగ్ నంబర్స్ ఉంటే టేక్ my appointment. మళ్ళీ రాంగ్ నంబర్స్ ఉంటే ఏం చేయాలి, ఏ నంబర్, ఇవన్నీ అడగకూడదండి. దోషాలున్న పేరుని కాంచాయనం కర్మ విమోచనం. సో అపాయింట్మెంట్ తీసుకుని కలవండి. నేరుగా కలవలేని వాళ్ళు you can take my phone appointment. నేరుగా వస్తే సంతోషం. సో స్క్రీన్లో కనిపించే నంబర్స్ కాల్ చేయండి, నా అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. God bless you all.